హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు బొరుగులు తర్వాత ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా టేస్టీగా ఉంటాయి. మేమైతే ఇక్కడ బొరుగులు అంటామండి రాయలసీమ సైడు. కొంతమంది మరమరాలు అని కూడా అంటారు. ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ బాగా వేడెక్కాక కాస్త హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాము. పసుపు బాగా ఇలా గెర్రెట్తో ఒకసారి అన్న తర్వాత ఇలా బొరుగులు ఒక రెండు మూడు గిన్నెలు వేసుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. అలా వే చేసుకున్నాక ఒక గిన్నెలోకి వేసుకుందాము. అలాగే మనకి ఎన్ని బొరుగులు కావాలో అలా అన్ని బొరుగులు కూడా ఆయిల్ వేసి పసుపు వేసి ఇలా క్రిస్పీగా ఒకసారి వేడి చేసుకుంటే బొరుగులు మెత్తగా ఉన్నా కూడా ఇలా చేయడం వల్ల క్రిస్పీగా అవుతాయి. అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఒక బా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి మీరు కూడా ఎంత క్రిస్పీగా అయ్యాయో. ఆయిల్ వేసి మళ్ళీ పసుపు కూడా వేసి గిన్నె ఒక నాలుగు గిన్నెల బొరుగులు వేసి అవి కూడా ఇలా పసుపులో వేపుకుందాము. అలాగే అవి కూడా ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకుందాము. అదే బాండీలోకి ఒక రెండు గెరిటల ఆయిల్ అండి. ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుంది, బొరుగులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. ఆయిల్ ఒక రెండు గెరిటెలు వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కేలోపు దీనికి కావలసిన పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. మీ స్పైసీని బట్టి మీరు వేసుకోండి. మేము కారం ఎక్కువ తింటామని కారం ఎక్కువగానే వేసుకుంటున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెవ్వలు కాస్త ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది బొరుగుల్లోకి. అయితే రెండు గడ్డలు ఉంటాయి కదండి వెల్లుల్లి రెవ్వలువి, అవి రెండు గడ్డలు ఒలిచి వేసాను. మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మన ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇందులోకి ఆవాలు ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. అలాగే కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం ఇప్పుడు పల్లీలు తీసుకొని ఒక కప్పు వేపుకుందాము. పల్లీలు బాగా ఎర్రగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకొని కొద్దిగా సిమ్లో పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే పల్లీలు మాడిపోయినట్టయితే టేస్ట్ బాగుండవు. అలాగే ఒక కప్పు పప్పులు వేసుకుందాము. అవి కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం ఇందులోకి మనం ఒట్టిమిరపకాయలు ఒక నాలుగు కట్ చేసి వేసుకుందాము. అలాగే పసుపు ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని అంతా బాగా మగ్గిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పొడి ఉంటుందిలే పౌడర్ అండి, అది కూడా అందులోకి వేసి బాగా వేపుకుందాము. ఎక్కువగా వేపకండి, ఎర్ర మాడిపోయినట్టయితే టేస్ట్ మాడు వాసన వస్తుంది. కాస్త లైట్గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి మనం గిన్నెలోకి తీసుకున్న బొరుగులు ఉన్నాయి కదండి, అందులోకి తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ బొరుగులు బాగా మిక్స్ చేసుకున్నాము. అలా అలా మిక్స్ చేసుకున్న బొరుగులు ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా తడి తడి బొరుగులు లాగా కలుపుకున్న చాలా టేస్ట్గా ఉంది. ఇలా మామూలుగా ప్లెయిన్గా తిన్నా కూడా బొరుగులు చాలా టేస్టీగా ఉంటాయండి.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe my channel. Thank you so much for watching this video. Taste మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.